ఉదయం పూట ఏది ఎక్కడ పెడుతున్నామో, ఏది ఎక్కడ మూత పెడుతున్నామో, మూత పెట్టట్లేదు అసలు ఏమీ తెలియదండి. అంత హడావుడిగా ఉండిద్ది ఉదయం. ఎందుకంటే బాక్సులు కట్టి టిఫిన్ చేయాలి కాబట్టి. మా ఇంటి కిచెన్ పరిస్థితి చూడండి, రోజు ఇలానే ఉండిద్దండి. ఇన్నే గిన్నెలు ఉంటాయి. సింపుల్గా నా వ్లాగ్ చూపిస్తాను. హాయ్ అండి, రోజు మా కిచెన్ పరిస్థితి ఇలానే ఉండిద్దండి. ఉదయం పూట హడావుడిగా అన్నీ టిఫిన్లు చేసి బాక్సులు కట్టి మళ్ళీ ఈ క్లీన్ చేసుకునేటప్పటికి చూశారు కదా, ఇది ఒకరోజు కాదండి, ప్రతిరోజు కూడా ఆడవాళ్ళకి ఇదే ఉండిద్ది. ఇప్పుడు ఇవన్నీ తుడవాలి, ఇదన్నీ ముందు తీసేసుకోవాలి, తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఈ గ్యాస్ కూడా చూశారు కదా అసలు ఏ విధంగా ఉందో. అంటే మీరు అనుకుంటారు ఎన్నో రోజులైంది అనేసి, ఎన్నో రోజులు అవ్వలేదండి. అంటే ఇవి క్లీన్ చేసి చాలా రోజులు అవుతుంది. గ్యాస్ నేను రోజు తుడుస్తాను ఇలానేనండి. ఉదయం టిఫిన్ అవన్నీ అయిపోయిన తర్వాత నేనైతే తుడుస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయింది, ఇంకా అందుకే నేను మధ్యాహ్నం అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ తీసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు మా హస్బెండ్ వచ్చే టైం అయింది. అంటే రోజు ఇలానే చేస్తాను అనుకోకండి, రోజు ఇలా ఏం చేయనండి. ఉదయాన్నే టిఫిన్లు అన్నీ అయిపోగానే చేస్తాను, కానీ ఈరోజే కాస్త లేట్ అయింది. ఇంక ఇప్పుడైతే ఇవి మొత్తం కూడా నేను ఇంకా ఇక్కడ ఒక బాస్కెట్ పెట్టుకున్నా, అదేనండి ఇది ఒకటి పెట్టుకున్నాను. దీంట్లోకి వేసుకొని ఇంకా గిన్నెలు మొత్తం అయితే ఇప్పుడు కడుగుతాను. ఇంకా వచ్చేసరికి కడగలేదనుకోండి ఇంకా సుప్రభాతాలు ఉంటాయి అన్నమాట నాకు, ఇంకా చేయలేదు అనేసి. కానీ ఒక్కోసారి రోజు అండి, ఒక్కో రోజు కూడా గ్యాప్ ఇయటానికి ఉండదు, రోజు క్లీన్ చేయాల్సిందే, ఇంక తప్పదనమాట. మనకి ఏదున్నా లేకపోయినా ఈ సర్దుడు cleaning అన్నీ ఉండేయే కదా ఆడవారికి. సో ఇవన్నీ తీసేసుకుంటాను.
గిన్నెలు మొత్తం అయితే తీసాను. ఇంక ఇప్పుడు శుభ్రంగా ఈ గ్యాసు, ఈ షింకు ఇది మొత్తం అయితే నేను క్లీన్ చేసి చూపిస్తాను. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, మీకు గిన్నెలు చూపిస్తాను.
గిన్నెలండి పెద్ద టాస్క్, ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూసారు కదా. ఇంక నేనైతే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. నేను నా కిచెన్ అనేది గల్లాస్ పైపు ఉంటుందండి, దాంతో చేసుకుంటాను. ఇంకా రోజండి ఏ రోజు కూడా మిస్ చేయటానికి ఉండదు. ఒకవేళ ఏదన్నా మిస్ చేసామనుకోండి, మనకి రెండో రోజు లేకపోతే సాయంత్రానికో డబల్ పని అయిపోద్ది అనమాట.
అందుకే ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే మనకు బెస్ట్, అంటే ఆడవారికి బెస్ట్ అండి. ఎందుకంటే ఎటు మన పని మనకు తప్పదు. ఎందుకంటే ఈరోజు చేయకపోయినా మనమే రేపు చేసుకోవాలి, రేపు చేయకపోయినా మనమే చేసుకోవాలి. ఏది ఏమైనా ఎటు చేసినా చెయ్యకపోయినా కానీ ఖచ్చితంగా మన ఆడవారమే చేయాలి. ఇంక పోతే పాలు పడతాయండి నాకు. అంటే దాని మీద పాలు చూసారా ఎన్ని పడి, సారీ పాలు కాదండి, రైస్ గెంజి ఉంటుంది కదా, ఆ అన్నం వార్చేటప్పుడు గెంజి వాస్తాం కదండి, అది మొత్తం కూడా పడిపోయిద్ది. నాకు రోజు మార్చి రోజు ఇలానే జరిగిద్దండి, గెంజి మొత్తం కింద పడిపోయిద్ది. దానికోసం నేను రోజు తీసి కడిగి, ఈ షింకు కూడా కడిగి, ఇవన్నీ కడిగి, గిన్నెలు కడిగి, ఇంకా మనం పనన్నీ చేసుకొని టైం చూసుకునేసరికి 1:30 2 అయిపోయిద్దండి. అంటే వంట అన్నీ చేసుకొని చూసుకునేసరికి. ఇంకా నాకు ఎంత పనైనా చేస్తాను కానండి, నిజంగా నాకు గిన్నెలంటే ఒక్కోసారి ఏడుపు వచ్చిద్దండి నాకు గిన్నెలు కడగటానికి, నిజంగా చెప్తున్నాను. అంత బాధ ఉండిద్దండి. ఒకసారి రెస్ట్ తీసుకుందాం అనుకుంటే చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. రెస్ట్ తీసుకుంటే ఈరోజు నేను రెస్ట్ తీసుకొని పడుకుంటాను, రేపటికి మళ్ళీ డబల్ అయిపోతాయి. ఎందుకంటే మాకు పని వాళ్ళని పెట్టుకునే అంత స్తోమత అయితే మాకు లేదు. అలాని నాకు ఎవరన్నా హెల్ప్ చేశారంటే నేను ఒక్కదాన్నే ఉంటాను. సో ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. పాపం ఆయన ఎప్పుడో అంత ఆఫీస్ వర్క్ చేసుకొని వచ్చేసరికి మళ్ళీ గిన్నెలన్నీ ఇలా ఉంచి మనం బద్దకిస్తూ ఉంటే బాగోదు కదా. ఎందుకంటే ఒక 3-4 మంత్స్ నుంచి నేను జాబ్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. జాబ్కి వెళ్తేనే బెటర్ అండి, ఎందుకంటే యాక్టివ్గా ఉంటాము, ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటాము. ఇంటి దగ్గర ఉన్న కానుంచి కాస్త లేజీగా ఉండిద్ది. అందరికి కాదులండి, అప్పుడప్పుడే బద్దకిస్తాను నేను, కంటిన్యూ బద్దకిచ్చను. ఎందుకంటే ఇంకా నేను ఏది ఇంక రొటీన్గా చేసేసుకుంటానంటే, అంటే మన ఆడవారు ఉదయం లేచినప్పటి నుంచి పొద్దున్న లేవటము, ఇల్లు తుడవటము, తడి బట్ట పెట్టుకున్న వాళ్ళు తడి బట్ట పెట్టుకోవటము, ఇంటి ముందు ముగ్గేసుకోవటము, ఉదయం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవటము, టిఫిన్లు చేయటము, బాక్సులు కట్టే వాళ్ళకి బాక్సులు కట్టి పంపించటము, ఇవన్నీ కూడా ఉంటాయి కదా ఆడవారికి. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం అదంతా శుభ్రం చేసుకొని, మళ్ళీ మనము వంట చేయటానికి రెడీ చేసుకొని, మళ్ళీ వంట చేసుకునే టైం చూసేవరకు ఆడవాళ్ళకి 1 గంట 1:30 అయిపోయిద్దండి. మొత్తానికి నా గిన్నెలన్నీ కడిగేసాను. అక్కడ బట్టలు కూడా ఉన్నాయి మళ్ళీ వాష్ చేయాల్సింది. ఒక పక్క కెమెరాను చూసుకుంటూ, ఒక పక్క కెమెరాను సెట్ చేసుకుంటూ పనులు చేస్తాను. మొత్తానికి గిన్నెలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమిద్దరమే ఉంటాము. చూడండి ఎన్ని గిన్నెలు వచ్చినాయో, రోజు ఇన్నే గిన్నెలు వస్తాయండి. ఎంత తగ్గిద్దాం అనుకో ఇన్ని సంవత్సరాలు ఈ తగ్గించటం నాకు కుదరలేకపోతుందండి. ప్రతిసారి కూడా నాకు తిట్లు పడతా ఉంటాయి. ఉండేది ఇద్దరము, గిన్నెలు చూడు ఎన్ని గిన్నెలు చేసుకుంటావో, నాకెందుకులే నువ్వే చేసుకో, నువ్వే తోముకుంటావు, తోముకుంటావు, నువ్వే బాధపడతావు, నేను చెప్పినా నీకు అర్థం కాదంటే ఏం చేస్తామండి మరి. మనం తగ్గించాలనుకున్నా నేను ఈరోజు ఉదయం గిన్నెలు కడిగాను, రేపు పొద్దున్న గిన్నెలు కడుగుతానండి. 2 పూటల గిన్నెలు కడగను అనమాట, అంటే ఎక్కువ ఉండవు కదా. ఇంకా ఉదయము అన్నీ చేసినవి, అలానే సాయంత్రం మళ్ళీ రెండో రోజు ఉదయము, అంటే 3 సిట్టింగులు కదా, ఇలా నాకు ఎక్కువ అవుతాయండి. అంటే ఉదయం సాయంత్రం చేసుకుంటే ఇన్ని గిన్నెలు అన్నో అవ్వవు అనుకోండి. కాకపోతే మనకి ఎక్కువ మంది లేరు కదా, అదిగాక మళ్ళీ మనకి వాటర్ ఎక్కువ అవ్వకూడదు కదా, మనం రెంట్ హౌస్లోనే ఉంటున్నాము. ఇంక ఇవన్నీ కారణాల చేత నేను ఒక పూటే కడుగుతానండి. బట్టలు ఉంటాయి, బట్టలు వాష్ చేస్తాను. ఇంక ఇట్లా మనకి ఒక అస్సలు రెస్ట్ అనేది ఉండదండి నిజంగా. 366 రోజులు కూడా ఒక్క రోజు కూడా రెస్ట్ ఉండదండి. ఏంటో ఈ పాపం శాపంలా.